కరీంనగర్ మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలు కరీంనగర్లో ఘనంగా జరిగాయి. నగరంలోని కోతిరాంపురంలో గల మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహానికి బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్, నగర మేయర్ సునీల్ రావు, బీసీ సంఘాల నేతలతో కలిసి పదకొండవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కార్పొరేటర్ శ్రీమతి శ్రీ ఆకుల నర్మదా నర్సన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం ఎంతో కృషి చేశారని, ఆయన సతీమణి సావిత్రిబాయి పూలేను చదివించి దేశానికే మొదటి ఉపాధ్యాయురాలిని అందించారని కొనియాడారు. పూలే ఆశయాలను కొనసాగిస్తామని అన్నారు.
మహారాష్ట్ర పూణేలో అయితే ఒక వారం రోజులు జరుపుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా మొన్నటిదాకా కూడా ఏంటంటే మరి తెలంగాణ ప్రభుత్వంలో చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాం, విగ్రహాలు కూడా పెట్టుకున్నాం. ఇప్పుడు కూడా మరి ఈ ప్రభుత్వంలో మహనీయుల విగ్రహాలు ప్రతి జిల్లాలో కూడా పెట్టాలని చెప్పేసి కూడా మేము మా తెలంగాణ సంఘం తరఫున కూడా విజ్ఞప్తి చేస్తాం. ఏ బీసీ బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవం ఈరోజు కరీంనగర్ నగరంలో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. బీసీ సంఘాలు ఈరోజు జ్యోతిరావు పూలే గారిని స్మరించుకుంటూ వారు చేసినటువంటి సేవలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ రానున్న తరాలకి మరి అందించాలని చేసినటువంటి ఈ పెద్దల కృషికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక సామాజిక స్పృహ కలిగించినటువంటి మహనీయులైనటువంటి చరిత్ర, ఆ మహనీయులు చేసినటువంటి త్యాగాలు, ఆ మహనీయులు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈ కొత్త తరానికి తెలియజేయాల్సినటువంటి బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతను నిర్వహించినటువంటి మరి బీసీ సంఘాల ఐక్య వేదికకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జ్యోతిరావు పూలే గారి జీవిత చరిత్ర ఇలా పాఠ్యాంశాలుగా పెట్టాలని చెప్పి ఆలోచనలు కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నాయి. మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నాయి. ఆనాటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు దేశాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో బడుగు బలహీన పేద వర్గాల్ని అణిచివేస్తున్నటువంటి రోజుల్లో, ముఖ్యంగా స్త్రీల పట్ల చిన్న చూపు చూస్తున్న రోజుల్లో జ్యోతిరావు పూలే గారు తన సతీమణి సావిత్రమ్మను కూడా మరి సంఘ సంస్కరణలుగా తీర్చిదిద్దినటువంటి గొప్ప మహనీయుడు జ్యోతిరావు పూలే గారు. మే ఐదు రెండు వేల పదహారు నాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా లోకసభలో జ్యోతిరావు పూలే గారికి భారత రత్న ఇవ్వాలని చెప్పి నేను పార్లమెంట్లో డిమాండ్ చేసినాను. ఇది పార్లమెంట్ రికార్డులో ఉంది.
త్రీ సెవెంటీ సెవెన్ కింద లేవనెత్తి, రూల్ త్రీ సెవెంటీ సెవెన్ కింద స్పీకర్ గారి దృష్టికి, వివిధ రాజకీయ పార్టీల దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలా మంది ఆనాటి నాతో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు సోదరులందరూ వచ్చి ఒక మంచి ఆలోచన తీసుకొచ్చని చెప్పి తదనంతరం మిగతా పార్లమెంట్ సభ్యులు కూడా దానికి మద్దతు పలికిన విషయాన్ని నేను ఈ రోజు గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా, గర్వంగా ఉన్నాను. ఎందుకంటే ఈ ఇటీవల కాలంలో కూడా మరి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వము చాలా మందికి భారతరత్న అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా చాలా సంవత్సరాల తర్వాత మరి ఎనభై తొమ్మిది లోపల బిపి సింగ్ గారు భారతరత్న ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను మరి నేటి ప్రధాని మోడీ గారిని డిమాండ్ చేస్తున్నాను, కోరుతున్నాను, జ్యోతిరావు పూలే గారికి కూడా భారతరత్న అవార్డు ఇవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఇది మొదటిసారి కాదు, ప్రతి జయంతి నాడు నేను మరి విగ్రహాన్ని మరి మన అందరం కూడా పూలమాలతో సత్కరించిన తర్వాత నేను పదే పదే చెప్తున్నాను, నేను ఇది ప్రతి సంవత్సరం చెప్పుకుంటూనే పోతాను. ఎందుకంటే ఆ మహనీయుని యొక్క ఒక భారత దేశంలో పడ్డ భారత దేశంలో ఉపఖండంలో ఒక ఒక విధంగా చెప్పదలుచుకుంటే అణగారిన వర్గాలకి ఒక ఆలోచన రేకెత్తించి గర్వంగా బ్రతకాలి అనేటువంటి ఒక ఆలోచనను చాలా ధైర్యంతో చెప్పినటువంటి ఆ గొప్ప మనిషికి తప్పనిసరిగా ఈ ప్రజాస్వామ్య దేశంలో పట, గణతంత్ర దేశంలో పట, ఒక సోషలిస్ట్ భావాలతో ఉన్నటువంటి దేశంలో తప్పనిసరిగా వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. నిజమైన మరి వారికి మనం సత్కరించుకోవాలంటే భారతరత్న ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై పూలే. జై.
ఐక్యత, ఐక్యత, బీసీ, జై పూలే.